ఓం నమో విరాట్ వెంకటేశాయ లక్ష్మీ నవ నరసింహాయ. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం కారణంగా తిరుపతి కపిల చక్రతీర్థం ఉధృతంగా ఎలా ప్రవహిస్తుందో వీక్షించండి. ఈరోజు స్వాతి నక్షత్రము, నరసింహస్వామి తిరునక్షత్రము. తిరుపతి కపిల చక్రతీర్థం వద్ద గృహలో వెలిసిన నరసింహస్వామి వారి దర్శనాలను కపిలతీర్థం ఉధృతంగా ప్రవహించడంతో వర్షాల కారణంగా నిలిపివేయబడింది. జలపాతాలను వీక్షించిన, సందర్శించిన జాతకంలోని చంద్రగ్రహ శుక్రగ్రహ బలము కలిగి ఆనందము, మనశ్శాంతి కలుగుతుంది. కార్తీక పూర్ణిమ రోజు కపిల చక్రతీర్థంలో స్నానం చేస్తే శత్రు రుణరోగ బాధల నుండి విముక్తి లభిస్తుంది.